కొత్త ఫెంక్షన్లు మంజూరుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల తెలిపారు పెందుర్తి మండలం తొంభై ఏడో వార్డులో ప్రాంతాల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించారు పలువురు పెన్షన్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు అక్కలు అక్కర్ అక్కలేదు ఆఫీస్కి వస్తారు సచివాలయానికి పెన్షన్ పెట్టుకుంటారట ముందు డీటెయిల్స్ ఎప్పుడైనా ఇంకా టైం ఉందన్నారంటే మన ఇప్పుడు ఎలాగో ఓపెన్ అవుతుంది కదా అమ్మ మా వారం పది రోజులు ఓపెన్ అవుద్ది సంక్రాంతి నుంచి కొత్త పెన్షన్ స్కీమ్ రావాలని చూస్తున్నాం ఒక వారం తర్వాత ఈ సచివాలయం కాకపోతే ఎవరన్నా చేయాల్సిందే వెళ్ళండి వెంకట్రావు నెంబర్ తీసుకోండి ఈ నెంబర్ ఇవ్వండి అక్కడ ఆయన లేకపోయినా ఫాలోఅప్ చేస్తాడు ఇవాళ ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యత ఫాలోఅప్ చేసి వెంకట్రావు ప్రిస్ కోర్టులో పిలిచినట్టు మూడు సార్లు పిలిచాను దొరకలేదు ఎందుకంటే నీకు దీటం మొదలైంది నువ్వు ముందు ఈ ఏరియాలో అలాంటిది ఎక్కడ జరిగింది ఎవరైనా చెప్పిందో చూపించండి తర్వాత ఇక్కడ కంప్లైంట్ ఏంటి చెప్తున్నారు పరిస్థితుల్లో లేకపోతే పెట్టించాలి ఎందుకంటే ఈజీడీ చెప్పింది ఏ మెయిన్ రోడ్డు తోకుంటే వెళ్ళిపోవటానికి కాదు పెట్టుకున్నా ఏదన్నా స్కీమ్ ఇస్తే స్కీమ్ అందరికీ రిలీఫ్ ఇవ్వాలి కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా ఉండకూడదు చేయించాలి ఏమా నువ్వండి మేడం రాసుకున్నారు ಇದು ರೋಟೇನಾ <consigo in Rocky> <mày theo un teaching>? చిన్న చోట్లే కదా అన్ని పెట్టేయండి అమ్మా తుప్పలు అనేది ఎక్కడ ఉండడానికి లేదు కాలేజీ జాగాళ్ళు అవసరమైతే వాళ్ళ బిల్లు పంపిస్తాను అంటే ఇప్పుడు నోటీస్ ఇచ్చింది కూడా లేదు దేవస్థానం భూములైనా లేదా చేస్తున్నా మన మన వాళ్ళు అడ్డుకుంటున్నారు అందుకని ఇమీడియట్ తప్పులు రెండు రోజులు జేసీబీ పెట్టేసి వస్తాను ఒక జేసితో పాటు ఒక ట్రిప్పర్ కూడా పెట్టుకుంది